Welcome to our channel. September ఏడవ తేదీన చంద్రగ్రహణం. ఈ రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. september ఏడవ తేదీ చంద్రగ్రహణం భాద్రపద మాసం పౌర్ణమి రోజున ఏర్పడుతుంది. పండితులు తెలిపిన వివరాల ప్రకారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిదికి మొదలై september ఎనిమిది తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు వరకు ముగుస్తుంది. ఈ సమయంలో కర్కాటకం మరియు కుంభరాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ ఏడాది september ఏడున చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈరోజు రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకు చంద్రుడు సంపూర్ణంగా కనపడడు. భారతదేశంలో ఈ గ్రహణం కనపడుతుంది. కావున సూతక కాలం వర్తిస్తుంది. జ్యోతిష నిపుణులు తెలిపిన వివరాల ప్రకారం కర్కాటక కుంభరాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణము ఏర్పడుతుంది. ఈ రెండు రాశుల వారు చంద్రగ్రహణాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ చూడకూడదు. కర్కాటక రాశి వారు ఈ రాశి వారు చంద్రగ్రహణాన్ని చూడకూడదు. గ్రహణ సమయంలో శివునికి ధ్యానం చేస్తూ ఉండాలి. వీరికి అనుకోకుండా కొన్ని అవాంఛనీయ ఘటనలు ఎదురవుతాయి. వీటి వల్ల మనసులో ఆందోళన నెలకొంటుంది. ఏ కారణం లేకుండా గొడవలు వచ్చే అవకాశం ఉంది. వ్యక్తిగత సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. చంద్రుని ఆశీస్సులు పొందడానికి శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించాలని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి వారు ఈ రాశి వారు చంద్రగ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చంద్రుడు కుంభరాశిలో సంచరించే సమయంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. రాహు కూడా కుంభరాశిలో ఉన్నాడు. అందువల్ల చంద్రుడు రాహు కలయిక వలన కుంభరాశి వారిపై ప్రతికూల ప్రభావం ఉంటుంది. మానసిక ఒత్తిడి సమస్య ఉంటుంది. ఎవరితోనైనా సరే వివాదం వివాదాలు ఏర్పడవచ్చు. మనసు గందరగోళంగా ఉంటుంది. చంద్రగ్రహణ దోష నివారణను రాహు చెడు దృష్టి నుంచి రక్షించుకోవడానికి మహా మృత్యుంజయ మంత్రాన్ని జపం చేయడం వల్ల పండితులు సూచిస్తూ ఉన్నారు. september ఎనిమిదవ తేదీన చంద్రునికి అభిషేకం చేయాలి. శివుని అర్జించాలి. నవగ్రహాలున్న ప్రదేశంలో చంద్రునికి నీటిలో కడిగి తెల్లని వస్త్రాన్ని సమర్పించాలి. రాహుగ్రహానికి పూజ చేయాలి. బెల్లం నివేదన సమర్పించాలి. కేజింపావు బియ్యం, మినుములు, తెల్ల బట్టలు దానం చేయాలి. బ్రాహ్మణునికి వస్త్రదానము, స్వయం పాకం ఇవ్వాలి. శక్తి మేరకు పేదలకు ధన సహాయం కూడా చేస్తే చాలా మంచిది. ఈ విధంగా పరిహారాలు చేస్తే మీలో ఉన్నటువంటి చెడు కీడు ఏవైనా ఉంటే తొలగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.